నిరాడంబరులు, స్నేహశీలి, పాలకన్నా మంచు కన్నా సుతిమెత్తని మనసున్న మృదు స్వభావికులు, సీనియర్ రాజకీయ ధురంధరులుగా, వైఎస్ఆర్సీపీ నాయకులుగా ప్రజలకు సుపరిచితమై గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి కీలక పాత్ర పోషించడమే కాకుండా పంచాయతీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి అన్ని మౌలిక వసతుల కల్పనకు నిర్విరామంగా పాటుపడి అభివృద్ధి ప్రదాయినిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన, వ్యవసాయమే ముఖ్య జీవనాధార కుటుంబం, మంచికి మానవత్వానికి మారుపేరుగాంచిన కుటుంబ నేపథ్యం, ఎటువంటి రాజకీయ అనుభవం లేని కుటుంబం నుండి వచ్చి ప్రజాసేవలో రాజకీయాలలో నిస్వార్థంగా ఎంతో ఉత్సాహంతో దూసుకుపోతూ అనతి కాలంలోనే అందరి ఆశీస్సులు అందుకున్న ప్రశంసల జల్లులలో పునీతులు, ఆపదని తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి తోచిన సహకారం అందించడంలో గొప్ప ధనవంతులు, పెద్దగా ఉన్నవారు కాకపోయినా ఎవరైనా ఇంటికి వచ్చి తలుపు తట్టిన వెంటనే కాదు లేదనే మాట వినకుండా చిరునవ్వుతో చిరుదరహాసంతో ఆదరించి హక్కులతో చేర్చుకొని తనకు తోచిన సహకారం అందించడంలో గొప్ప ధనవంతుడని చెప్పడంలో అతిశయోక్తి కాదన్న గొలుగూరి గోవిందరెడ్డి గారు మళ్ళీ తెలుసుకుందాం. అంటే రాజకీయ అరంగేట్రం ఎప్పుడు?
మీరు ఇది వరకోసారి కలిసినప్పుడు చెప్పాను, నువ్వు త్రీ ఇయర్స్ బ్యాక్ నేను నేను మాకు ఇక్కడ ఉన్న పెద్దలు, మా పెద్దల సత్యవీరెడ్డి గారు, మా పెద్దలు తెల్ల రామారెడ్డి గారు ఇద్దరు స్వర్గీయులైనారు.
మొట్టమొదటిసారి ఎవరి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చారు?
మా దురదృష్టం. ఆ సహకారంతో నేను రాజకీయంలో రావడం జరిగింది. రెండు వేల ఒకటిలో కాలనీ వార్డు మెంబర్గా పోటీ చేశాను. ప్రజల ఆశీస్సులతో నెగ్గాను. నా వంతు నేను సేవ అక్కడ చేయగలిగాను. మళ్ళీ రెండు వేల ఆరులో ఎంపీటీసీగా పోటీ చేయమని మా పెద్దలు, మా పార్టీ నాయకులు, మా కార్యకర్తలు అందరూ ఎంకరేజ్ చేశారు. మళ్ళీ ఎంపీటీసీగా మళ్ళీ పోటీ చేశాను. ఎప్పుడూ లేనిది రామవరం నత్తం గుర్తు మీద మళ్ళీ నన్ను ఒకసారి ఎంపీటీసీగా కూడా నెగ్గించారు. ఆ ఎంపీటీసీగా ఉన్న టైంలో మా రామారెడ్డి గారి సహకారంతో, మా సత్య వెంకయ్య గారి సహకారంతో, నా వంతు మా కృష్ణారెడ్డి గారి సహకారంతో నా వంతు నేను సహకారం చేశాను గ్రామానికి.
గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు.
గ్రా గ్రామాభివృద్ధిలో నా వంతు నేను మా పెద్దలు, మా పార్టీ కార్యకర్తలు అందరినీ కూడగలుపుకొని కూడగట్టుకుని ప్రజలు ఇచ్చిన ఓట్లు వేసినందుకు ప్రజలకు న్యాయం చేయాలి కాబట్టి నా వంతు కృషి నేను చేసుకుంటూ వెళ్ళాను.
అన్ని సంక్షేమ పథకాలు
అలాగే మళ్ళీ రెండు వేల పదమూడులో మా ఊరు ఓసీ లేట్ అయ్యింది. మా పెద్దలు, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ నా మిస్సెస్ని బా ప్రెసిడెంట్ కింద పోటీ చేయమన్నారు
అంటే మీ కుటుంబం నుండే పోటీ చేయమని అన్నారు. మహిళా రిజర్వ్ అవ్వడం వల్ల
అన్నారు మా మా కుటుంబం నుంచి పోటీ చేయమన్నారు. మళ్ళీ నా మిస్సెస్ని భార్య పోటీ చేసింది. మళ్ళీ ప్రజలందరూ ఆశీర్వదించారు. మళ్ళీ సర్పంచ్గా నెగ్గాం. అయితే మా దురదృష్టం ఏంటంటే రెండు వేల పదమూడులో భూలక్ష్మి గారు నెగ్గాక మా వెనకాల రెండు వేల పద్నాలుగులో రామకృష్ణారెడ్డి గారు నెగ్గారు. మరి ఆయన ఏమనుకున్నాడు ఏటో, రామంలో మమ్మల్ని ఏమీ చేయనివ్వలేదు, ఎదరికెళ్ళనివ్వలేదు, ఆయన ఏమీ చేయలేదు.
దాని మీద ప్రెసిడెంట్ పదవికి వచ్చాకైతే నేను పంచాయతీలో నిధులను కూడా అధికారులు రాక, ఎవరో సహకరించక అభివృద్ధిలో ఆగిపోవాల్సి వచ్చింది. నా మిస్సెస్ దిగిపోయాక అదే పంచాయతీ నిధులతోటి రామకృష్ణారెడ్డి గారు సొంత డబ్బుతో పోసినట్టు ప్రతి సిమెంట్ రోడ్లు నేను పోసాను నేను పోసాను అని చెప్పు తిరిగారు
అంటే వాళ్ళ వర్గం మీద గెలిచారనే కక్ష సాధింపు కూడా ఆయనకు ఉంది కదా.
కక్ష సాధింపు మీద. అదేవిధంగా మనం కూడా ఎప్పుడు మా మన పార్టీలకి కక్షలో కసాయింపులు ఏమి ఉండవు. మా ఊరు ప్రశాంతమైన ఊరు, అందరూ ఒకరికొకరు కుటుంబాలు, మంచి చెడ్డలు బంధుత్వం అన్నీ ఉన్న ఊరు, గొడవల ఊరు అయితే కాదు. ఆయన ఏమనుకున్నాడో మరి ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఏం చేయనివ్వలేదు. మా వంతు మా ఓపుకున్న కాడికి ఏదో స్ట్రీట్ లైట్లు అని, డ్రైనేజీ అని, పాసిబు అని ఇవన్నీ మనం ఓపుకున్న కాడికి శుద్ధి చేసుకుంటూ వెళ్ళాం. వెళ్ళాక ప్రజలు మా గౌరవం మాకు చెప్పారు. మళ్ళీ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా మొన్న రెండు వేల బీ మొన్న మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లో బీసీ లేడ్ అయ్యింది.
ఇరవై
రెండు వేల ఇరవైలో బీసీ లేడీకి మా మెంబర్లకి మాకు అఖండమైన మెజార్టీ రామవరం ప్రజలు మళ్ళీ ఇచ్చారు. అందుకని మేము అంత శ్రమించి మా కృష్ణారెడ్డి గారు, మా పెద్దలందరూ వీరెడ్డి గారు కాలం చేశారు, రామారెడ్డి గారు లేరు. మా సభ్యులు కృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్నాం.
ఎంపీటీసీ కూడా.
మళ్ళీ అనుకోకుండా రెండు మా ఓసీ లేడీ అయినాయి ఎంపీటీసీలు. వన్ నల్లమిల్లి భాగ్యలక్ష్మి పోటీ చేసి నా అమ్మాయి నెగ్గింది. రెండు టూ మా కోళ్ళ గౌతమి నిలబెట్టాం, మా కోళ్ళ నెగ్గింది. అలాగే సేవ చేసుకుంటున్నాను.
మరి ఈ ఎన్నికల్లో మరి మీ ఎమ్మెల్యే పరిస్థితి
మా ఎమ్మెల్యే గారు అయితే చాలా ధీమాగా ఉన్నాం, చాలా అద్భుతంగా బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయన నెగ్గుతారు. ఆయన నెగ్గనక్కల కారణాలు, మా మాజీ ఎమ్మెల్యే గారు అయితే ఎక్కడా ఏమీ చేసింది లేదు. ప్రెస్ మీట్లలో, టీవీల్లో కథలు చెప్పడం తప్ప ఆయన స్వతంత్రంగా చేసింది. కానీ మా ఊరికి ఐదేళ్లలో ఆయన ఎమ్మెల్యేగా నుండి ఏమీ చేయలేదు, చేయనివ్వలేదు.
చేయనివ్వలేదు.
దాన్ని బట్టి ఆయన ఎంత నీతిమంతుడు, ఎంత మంచివాడో ప్రజలు గమనించుకుంటున్నారో, ఇంకా గమనించుకున్నారో. మొన్నే ఒక యాభై ఐదు ఏళ్ళ మెజార్టీతో నెగ్గారు రెండు వేల పంతొమ్మిదిలో మా డాక్టర్ గారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
గత రెండు దశాబ్దాల కాలం నుండి పంచాయతీ సర్వతోముఖాభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, సంక్షేమ పథకాల అమలుకు అలుపెరగక నిర్విరామంగా శ్రమిస్తున్న గొలుగూరి గోవిందరెడ్డి గారికి రానున్న కాలంలో కూడా ప్రజలు, పెద్దలు, నాయకులు వెన్నుదన్నుగా ఉండి ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమానికి అండగా ఉండాలని కోరుకుందాం. Thank you. Vaisakhi.
Vaisakhi Vaisakhi news ప్రారంభోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.